Welcome to my channel. Hello అందరికీ. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కమెంట్ చేయండి. చూడండి, మనం ఇంట్లోనే ఉంటూ ఇలా చీర కొంగులకు ఈజీగా కుచ్చులు అనేటివి పెట్టుకోవచ్చండి. కొన్ని మన దగ్గర కొన్ని థ్రెడ్స్, కొన్ని దారాలు, సూదులు అలా ఉంటే సరిపోతుంది. నేను ఈ బ్లౌజ్ శారీ అయితే ముందు పిక్లో చూశారు కదండి, నేను మళ్ళీ కూడా చూపిస్తాను. శారీలో మెరూన్ కలర్ వచ్చింది, అలాగే కొంగు ప్లేస్లో గ్రీన్ కలర్ వచ్చింది. ఇలా చిన్న చిన్న గంటలు మన బ్లౌజ్ పీస్లో మిగిలిన క్లాత్ నుంచి ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని చిన్న చిన్న గంటలుగా కుట్టేసుకొని దాన్ని రివర్స్గా చేసి కరెక్ట్గా పక్కకు పెట్టుకోవాలండి. చూడండి, నేను శారీ పీస్లోని కొంగు పాటు మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను కొంగుకు పీకో చేశాను. ఇలా కొన్ని ఇలా దారాలు, అలాగే ఆ గంటలు, గోల్డ్ కలర్ చిన్న పూసలు ఏమేమి కావాలో నేను ముందుగా తీసి పెట్టుకున్నాను. ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి మనము. చీరకు కుచ్చులు ఏ ఏ ప్లేస్లో వేసుకోవాలో మార్కింగ్ వేసుకొని, చీరకైతే మెరూన్ కలర్ వచ్చింది కదా, ఈ మెరూన్ కలర్ షైనింగ్ దారము మగ్గం వర్క్ ఉంటుందన్నమాట. ఆ దారం తీసుకోవాలి. నేనైతే అందరూ అట్టకు అలాగే ప్యాడ్కు అలా చుట్టేస్తారు. నేనైతే నాకున్న మిషన్కి ఇలా పొడవుగా థ్రెడ్ అనేది పొడవుగా చుట్టేసాను. ఒక సైడ్ కట్ చేసుకొని నా దగ్గర ఉన్న పెద్ద నీడిల్ చాలా పెద్దగా ఉండాలి, అయితే మనకు ఈజీగా వర్క్ అనేది అయిపోతుంది, మన పని అనేది అయిపోతుంది. ఒక సైడు థ్రెడ్ని ముడి వేసుకోవాలి, ఇంకొక సైడు అలా వదిలి ఉంచేసేయాలి. సో ఆ దారాలు అనేటివి కదలకుండా ఉండడానికి గ్లూ యూజ్ చేయాలి. చూడండి, నేనైతే ముందు ఒక 4 గంటలు కుట్టేశాను. అలాగే మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ నీడిల్ని మనం కుట్టుకున్న గ్రీన్ కలర్ గంటలోకి ఇలా వీడియోలో చూస్తున్న విధంగా ముందుగా కుచ్చేసుకొని ఇలా 3-4 టైమ్స్ మనము కిందికి ఇలా నేను ఫింగర్లో నేను సైజు పట్టుకున్నాను చూడండి. ఇలా 3-4 టైమ్స్ అనేసి అక్కడ థ్రెడ్ని లూప్ హోల్ నుంచి ముడిలాగా వేసేసి కిందికి అనేసి ఇలా కత్తెరతో కట్ చేసేసి అన్ని పోగులు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి, చాలా ఈజీ. మనం బయట నుంచి దీనికి కావాల్సిన పూసలు అలాగా కొంటాం కదా, అసలు బయట నుంచి మనము చీర కుచ్చుల కోసం ఏ ఏ ప్రొడక్ట్స్ కొనకున్నా ఈజీగా చీర కుచ్చులు అనేటివి మనం కుట్టేసుకోవచ్చు. చూడండి, ఆ ప్లేస్లో పోగులు అనేటివి ఊడిపోకుండా నేనైతే థ్రెడ్ని ముడి వేసేసాను వేరే నీడిల్తో. అలా వేరే నీడిల్తో ముడి వేయకుండా ఇదే దారాలతోటి కూడా లూప్ హోల్ మనం ఇచ్చేయచ్చు. చూడండి, ఒక సైడ్ పోగులు అనేటివి లేవ్వకుండా ఇలా మనం కుట్టేటప్పుడు ఇబ్బంది కాకుండా గ్లూ పెట్టేశాను. ఇంకొక సైడ్ అయితే థ్రెడ్ని ముడి వేశాను. ఇలా గ్లూ పెట్టేసుకున్న తర్వాత ఒక సైడ్ మనము ముడి వేసేసుకోవాలి. నేను మీకు క్లియర్గా ఎలా కుట్టాలో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ గంటని కింది నుంచి తీసేసుకొని ఒక సైడ్ ముడేసేయాలి. చూడండి, ముడేసిన కదా. అప్పుడు గంటను ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ కొంగు నుంచి అలా తీసుకొని మళ్ళీ ఇలా ఇలా గంట లోపల నుంచి కిందికి తీసుకోవాలి. మళ్ళీ అదే దాని నుంచి వేరే ప్లేస్లో నుంచి పైన కొంగు చివరలను ఇలా సూదిని తీసేసి మళ్ళీ ఇలా 2-3 టైమ్స్ ఇలా మనము నీడిల్స్ ఆ థ్రెడ్లను కుట్టామంటే మనము ఒకటేసారి బాగా లావుగా తీసుకుంటే కుట్టడం రాదండి. స్టార్టింగ్ కొత్తగా కుట్టే వాళ్ళందరూ ఇలా కుడితేనే ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా కుట్టేసిన తర్వాత నేను పైన నీడిల్ని అదే మెరూన్ దారంలో నుంచి ముడి వేసేసి ఒక టక్స్ లాగా ఇచ్చేసి కిందికి తీసేసుకుంటున్నాను. సో మనము కుట్టిన దారాలు అనేటివి కట్ చేసినా ఊడి రాకుండా అలా నేను ముడి వేసాను అనమాట పైనే. చూడండి, ఈ గంటలు అయితే ఎంత బాగా వచ్చాయో. మరీ ఎక్కువ హెవీగా కాకుండా మరీ సింపుల్గా కాకుండా చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయి. మొత్తం కొంగు మొత్తం కుట్టాక మీకు చూపిస్తానండి చివరలో. చూడండి, మళ్ళీ ఇలా ముడి వేసుకొని చివరలకి ఇలా గంటను ఫస్ట్ తీసేసుకున్న తర్వాత ఇలా మనము నీడిల్ అనేది పెద్దగా ఉంటే మనకు ఈజీగా వచ్చేస్తుంది. మనము కొంగు చివరల పీకో చేసుకొని ఇలా చేసుకోవాలన్నమాట. మీకు నా కొంగు కుచ్చులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి ఎంత అందంగా గంటలన్నీ నేను కుట్టేశాను. మొత్తం మీకు నీట్గా కనపడడానికి నేను కొంగును నీట్గా ఇలా పెట్టి చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగా వచ్చాయి కదా. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో నాకు తెలియదు కానీ ఇవైతే చాలా బాగున్నాయండి. లైక్ చేయండి ప్లీజ్.